మనకి ఫిబ్రవరి 1 ఆదివారం పౌర్ణమి వస్తుందండి. మాఘ పౌర్ణమి మహామాగి చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి అండి. మనకి మొత్తం 12 పౌర్ణములు వస్తాయి. కానీ వాటిల్లో ఒక 4 పౌర్ణములు మాత్రం చాలా శక్తివంతమైనవిగా పురాణాలు చెప్తున్నాయి. అవి ఏంటండి అంటే వైకామాక అంటే వైశాఖ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి అండ్ పాల్గొన పౌర్ణమి. ఇవి చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణములు కాబట్టి వీటిని మహావైశాఖి, మహాకార్తీకి, మహామాగి, మహాపాల్గుని అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఈ పౌర్ణములు మానవులకు ఎంతో పుణ్యాన్ని తీసుకొచ్చేటువంటివి. వీటిలో మాఘ పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటి పుణ్యతిథి అని చెప్పేసి చెప్తారు. అయితే ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక రెండు వస్తువులను మనం కొని తెచ్చుకున్నాం అనుకోండి చాలు, 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం అనేది లభిస్తుంది. మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, దరిద్రాలన్నీ కూడా వదిలిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సకలైశ్వర్యాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అదృష్టం మిమ్మల్ని వరించడం జరుగుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. మరి మాఘ పౌర్ణమి రోజున మనం తీసుకొచ్చుకోవాల్సినటువంటి రెండు వస్తువులు ఏంటండి అంటే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ అంతకంటే ముందు మాఘమాసంలో చేసేటువంటి స్నానం గురించి మనం తెలుసుకుందామండి. దత్తాత్రేయుని యొక్క కాలంలో కార్తవీర్యార్జునుడు అనేటువంటి క్షత్రియ వీరుడు మహిష్మతి అనేటువంటి నగరం రాజధానిగా చేసుకుని పాలించడం అయితే జరిగేది. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒక రోజున కార్తవీర్యార్జునులు దత్తాత్రేయుని ఆశ్రమానికి వెళ్ళి నమస్కారం చేసుకుని, గురువర్య, మీ యొక్క అనుగ్రహం వల్ల అనేక విషయాలు తెలుసుకున్నామని చెప్పేసి మాఘమాసం యొక్క మహత్యాన్ని విని ఉండలేదు కాబట్టి మాఘమాసం యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలితం గురించి నాకు తెలియజేయండి అని చెప్పేసి కోరుతున్నాను అని దత్తాత్రేయుని కోరుకోవడం జరుగుతుంది. అప్పుడు దత్తాత్రేయుడు కార్యవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించారు. భూపాల, భరతఖండంలో ఉన్నటువంటి పుణ్యనదులకు సమానమైనటువంటి నదులు ప్రపంచంలో ఇంకెక్కడా లేవు. ఈ నదుల్లో ముఖ్యమైనది ఏంటండి అంటే 12. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం కలుగుతుంది. బృహస్పతి ప్రతి ఒక్క సంవత్సరం ఒక్కొక్క రాశి యందు ఉన్నప్పుడు ఆ యొక్క నదులకు పుష్కరం స్టార్ట్ అవుతుంది. కాబట్టి అలాంటి నదులు యందు స్నానం చేస్తే దాన ధర్మాలు ఆచరించిన ఎడల దాని యొక్క కలుగు ఫలితం అనేది వర్ణించటం నాకు కూడా సాధ్యం కాదు. అందువల్ల మాఘమాసంలో నదిలో స్నానం చేస్తే గొప్ప ఫలితం కలగడమే కాకుండా జన్మరాహిత్యం కూడా కలుగుతుంది. కాబట్టి ఏ మానవుడైనా సరే మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉన్నప్పుడు మాఘ స్నానం గనక చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మాలు గనక చేశారో వారికి ఉన్నటువంటి పంచ మహాపాతకాలు తెలిసినటువంటి పొందగల ముక్తి పొందుతాడని చెప్పేసి కార్తవీర్యార్జునికి చెప్పారు. రాజా, మాఘమాస స్నాన ఫలితాన్ని తెలియచేసే ఒక కథ తెలియజేస్తాను అని చెప్పేసి చెప్తారు.
పూర్వకాలంలో గంగానదీ తీరంలో ఉత్తర భాగంలో భాగ్యపురం అనేటువంటి పట్టణం ఉంది. అందులో నివసించే జనం కుబేరుల్లా ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అనేటువంటి ఒక వైశ్యుడు కలడు. అతను గొప్ప ధనవంతుడు, బంగారు నగలు, నాణ్యాలు, రాసులు ఉన్నటువంటి వాడు. కొంతకాలానికి ఏంటంటే హేమాంబరుడు చనిపోతాడు. తండ్రి చనిపోగానే అతని యొక్క కుమారులు ఇరువురు కూడా తండ్రి ఆస్తిని భాగాలుగా చేసుకుని ఇష్టం వచ్చినట్లు పాడు చేస్తారన్నమాట. ఇద్దరూ చెరో ఒక ఉంపుడుగతులను చేరదీసి కులభ్రష్టులవ్వడం జరుగుతుంది. ఒక రోజున పెద్ద కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరిస్తున్నప్పుడు పాము కరిస్తే నోటి వెంట నీరజతో చనిపోతాడు. రెండవ కుమారుడు అనారోగ్యంతో చచ్చిపోతాడు. అట్లా ఆ హేమాంబరుని కుమారులు ఇరువురు చచ్చిపోతారు. యమదూతలు వచ్చేసి ఏంటంటే వారిరువురిని యమలోకానికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. చిత్రగుప్తుడు వారి యొక్క జాబితాలను చూసి పెద్దవాడిని నరకంలో పడేసేయమని చెప్పేసి చెప్తారు. రెండవ వాడిని స్వర్గానికి పంపించమని చెప్తారు. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తునితో ఇట్లా అంటాడు, అయ్యా, మేమిద్దరం ఒకే తండ్రి బిడ్డలం, ఇద్దరం ఒక విధంగానే పాపాలు చేశాం. అయినప్పటికీ అతనికి నరకం, నాకు స్వర్గం ఎట్లా ప్రాప్తించాయి అని చెప్పేసి అంటారు. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి వేశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలుసుకొనుటకు ప్రతిదినము ఆమెతో సంగమించి గంగానదిని దాటి అవతల గట్టున ఉన్నటువంటి నీ మిత్రుని వద్దకు వెళ్ళి రావడం జరిగేది. అలానే మాఘమాసంలో కూడా నదిని దాటుతూ ఉన్నప్పుడు కెరటాల జల్లులు నీ సరస్సు మీద పడ్డాయి. కాబట్టి నువ్వు పవిత్రుడు అయ్యావు. ఇంకొక విషయం ఏంటంటే నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతి నిత్యము బ్రాహ్మణ దర్శనం చేస్తే బృహత్యాది మహాపాపాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి విప్రుణ్ణి చూడడం వల్ల నీకు మంచి శుభ ఫలితమే కలిగింది. అంతేకాకుండా బ్రాహ్మణుని జపించు గాయత్రి మంత్రం కూడా నువ్వు విన్నావు. మాఘమాసంలో గంగానది నీరు మీ శరీరం మీద పడింది. కాబట్టి నీ యొక్క పాపాలు నశించడం వల్ల నేను స్వర్గానికి పంపిస్తున్నాను అని చిత్రగుప్తుడు తెలియజేస్తాడు. ఆహా, ఏమి నా ఈ భాగ్యము! గంగాజలం నా మీద పడ్డంత మాత్రానే నాకు ఇంతటి మోక్షం కలిగిందా అని ఆ కుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గలోకానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి రాజా, విన్నావు కదా మాఘమాసంలో ఇంతటి మహత్యమైనటువంటితో నీవు కూడా మాఘమాసంలో తప్పకుండా స్నానాన్ని ఆచరించే పాపాలను తొలగించుకో అని చెప్పేసి దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునికి చెప్పడం జరిగింది. కాబట్టి మాఘ స్నానం చేయడం వలన ఏంటంటే సకల పాపాలు తొలగిపోతాయి. మాఘమాసమంతా చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఒక మాఘ పౌర్ణమి రోజునైతే చేసిన సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంక విషయానికి వస్తే మాఘ పౌర్ణమి రోజున తప్పకుండా ఒక రెండు వస్తువులు మనం కొని తీసుకొచ్చుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది శాస్త్రాలలో. ఆ వస్తువుల్లో మొదటిది పటిక బెల్లం అండి.
పటిక బెల్లం తీయగా ఉంటుంది కాబట్టి ఈరోజు పటిక బెల్లాన్ని ఇంటికి తీసుకొచ్చుకుంటే మీ జీవితం కూడా మధురంగా మారుతుంది. పటిక బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. అంతేకాకుండా పటిక బెల్లం చంద్రకారకమైనటువంటిది. పటిక బెల్లం తెలుపు రంగులో ఉంటుంది, చంద్రునికి సంకేతం కాబట్టి ఈ పౌర్ణమి రోజున పటిక బెల్లం కొని ఇంటికి తీసుకొచ్చుకుంటే సంపదలు తరిగిపోకుండా ఉంటాయి, ఖర్చులు తగ్గుతాయి, ధన ఆదాయం పెరుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి, మీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది, మధురంగా మారుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ ఇంటిలో ఆల్రెడీ ఉన్నా సరే పటిక బెల్లం కొని తీసుకొచ్చుకోండి. ఆ పటిక బెల్లం కొంచెం లక్ష్మీదేవికి నివేదించి మీరు ప్రసాదంగా స్వీకరించి తినండి, నోరు తీపి చేసుకోండి. ఖచ్చితంగా మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఇంకొక వస్తువు ఏంటండి అంటే నెమలీకలండి. అవును, ఈ నెమలీకలు పౌర్ణమి రోజున నెమలి ఈకలు కానీ నెమలి ఈకల ఫోటోలు కానీ ఇంటికి తీసుకొచ్చుకుంటే సకల దేవతానుగ్రహం మనకి కలుగుతుంది. నెమలి ఈకల గురించి అందరికీ తెలుసు. నెమలి ఈకలు అనేవి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. నెమలి ఈకలంటే ఆ శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. ఆ నెమలి ఈకలు పౌర్ణమి రోజున కొన్ని ఇంటికి తీసుకొచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యము లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నెమలి ఈకలు పూజా స్టోర్స్లో మనకి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి కుదిరిన వాళ్ళు ఈ పౌర్ణమి రోజున కొన్ని తీసుకొచ్చుకొని పూజ గదిలో అయితే పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు ఇలా ఏ రెండు వస్తువులు కొని తీసుకొచ్చుకున్నా లేకపోతే రెండు వస్తువులు కొని తీసుకొచ్చుకున్నా మీకు 7 తరాల వరకు తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాఘ పౌర్ణమి రోజున ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను అయితే పొందండి. మనకి ఆదివారము పౌర్ణమి కలిసి వచ్చిందండి. ఈ రోజున ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రంగు చీరలు కట్టుకోకండి. కట్టుకుంటే తెలియని కష్టాలు కలుగుతాయి, కుటుంబంలో సమస్యలు వస్తాయని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారండి. మరి వాటిని కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మాఘమాసంలో 15వ రోజున ఏంటంటే పౌర్ణమి రోజు రావడం జరుగుతుంది. మాఘ పౌర్ణమిని మహామాఘి అని చెప్పేసి పిలుస్తారు. ఈ మాఘ పౌర్ణమి అంటేనే ఆ లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనటువంటిది. చంద్రుడు లక్ష్మీదేవికి సహోదరుడు, అంటే సోదరుడు అన్న సోదరుడు కదా. అయితే ఎప్పుడైతే చంద్రుడు పరిపూర్ణంగా ఉంటారో అప్పుడే ఆ లక్ష్మీదేవికి కూడా పరిపూర్ణమైన సంతోషం కలుగుతుంది. అందుకే పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమండి. ఈ మాఘ పౌర్ణమి శనివారం రావడం వలన చాలా మంచిది. ఈరోజు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని యథావిధిగా ఆ లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించుకోండి. అలాగే ఈరోజు చేసే దానాల వలన కూడా విశేష ఫలితమైతే కలుగుతుంది. మాఘ పౌర్ణమి రోజు చేసే లక్ష్మీ పూజ వలన ఏంటంటే శుభం కలుగుతుంది.
ఈ రోజు ఉదయమే నిద్రలేచి వీలైతే సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే ఇంటి దగ్గరైనా స్నానం చేసుకుని ఆకుపచ్చ రంగు దుస్తులను కానీ తెలుపు రంగు దుస్తులను కానీ ధరించండి. ఈ మాఘ పౌర్ణమి చాలా చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ రంగు దుస్తులను ధరిస్తే చాలా చాలా మంచిది. ఎందుకండి అంటే తెలుపు మరియు ఆకుపచ్చ ప్రశాంతతకు పచ్చ చిహ్నం అండి. సో ఈరోజు ఈ రంగు చీరలు కట్టుకుని చిరునవ్వుతో ఉంటే ఆ తల్లి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. కాబట్టి ఈరోజు ఆడవాళ్ళు ఖచ్చితంగా ఈ దుస్తులను ధరించండి. ఇంకొక విషయం ఏంటండి అంటే ఈ మహామాగి రోజు ఈ నలుపు రంగు దుస్తులను మాత్రం అస్సలు ధరించద్దు. ఆడవాళ్ళకి కాదండి, మగవాళ్ళకు కూడా ఈ యొక్క నియమాలైతే వర్తిస్తాయి. కాబట్టి నలుపు రంగు దుస్తులను వేసుకోకండి. అవి వేసుకుంటే అందంగా ఉంటామని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి నలుపు రంగు దుస్తులు. కానీ ఇంతటి పవిత్రత ఉన్నటువంటి ఈ మహామాగి రోజు మాత్రం అస్సలు నలుపు రంగు దుస్తులను అయితే వేసుకోకండి. నిజానికి నలుపు అనేది ఆ అమ్మవారికి ఇష్టం ఉండదు. పైగా పౌర్ణమి రోజు నలుపు రంగు దుస్తులు అనేవి వేసుకోకూడదు, అశుభ శకునం అని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఈ మహామాగి రోజున అందరూ కూడా నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉంటే మంచిది. తెలుపు ఆకుపచ్చ రంగు దుస్తులను మాత్రమే ధరించండి. ఈ విధంగా స్నానం చేసి మంచి వస్త్రాలను ధరించిన తర్వాత ఆ లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఆ అమ్మవారికి ఎరుపు రంగు గాజులను లేకపోతే పచ్చని గాజులను ఆ అమ్మకు సమర్పించి ఎవరైనా సరే ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం ఇచ్చి ఆ గాజులను ఆమెకు తొడగాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి ప్రసాదాన్ని మీరు తిని చుట్టుపక్కల వాళ్ళకు కూడా పంచిపెట్టండి. మహామాగి రోజున ఏ చిన్న పుణ్యకార్యం చేసినా సరే దానికి కూడా అనంతమైన పుణ్య ఫలితం అయితే కలుగుతుంది. కాబట్టి మంచి కార్యాలు చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈరోజు మహామాగి రోజున గుమ్మానికి ఇరువైపులా కూడా పసుపు కుంకాలను అలంకరించండి. తెలుపు రంగు పుష్పాలను సమర్పించండి. ఈ విధంగా ఈ రోజున మామిడి తోరణాల అవకాశం ఉంటే కట్టుకోండి. ఈ మామిడి తోరణాలతో పాటు వేపాకులు కూడా కట్టుకుంటే చాలా మంచిదండి. చిన్న చిన్న కొమ్మలను గుమ్మానికి రెండు వైపులా తోరణంలాగా వేలాడదీసుకుంటే మంచిది. ఇట్లా ఈ గుమ్మాన్ని అలంకరించుకున్నట్లయితే లక్ష్మీదేవి సంతోషించి ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. మరి తెలుసుకున్నారు కదండి, మీరు కూడా రేపు మహామాగి రోజున ఈ దుస్తుల విషయంలో ఇలాంటి చిన్న జాగ్రత్తలను పాటించి ఆ అమ్మవారిని పూజించి అద్భుతమైన ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.